ఏంటమ్మా అలా ఉన్నావు?
మీ అనుమానం నిజమే. అతను అదే ఆ రోజు మీ చేయి పట్టుకుంది, అది ఆడదు కాదు, మగాడు.
సంజయ్కి నాకు పెళ్లి చేయరు కదా, నేనే కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకుంటాను.
అయ్యో, ఇదిగో అమ్మాయి, ఏంటమ్మా ఇది? అన్నీ నువ్వే అనేసుకుని నేనన్నట్టు కిరోసిన్ పోసుకుంటానంటావేంటి?
నెక్స్ట్ మీరనేది అదే కదా.
కొంచెం సేపు పడుకుంటాను.
ఈరోజు మహిళా దినోత్సవం కదా, బయట హడావిడిగా ఉంది, మనము వెళ్ళాలి కదా.
ఈరోజేంటో కొంచెం అలసటగా ఉంది.
కాసేపాగితే అన్నీ పోతాయి.
ఈరోజు మంత్రిగారు చావడం ఖాయం.
చంపుతాను చంపుతాను అంటున్నావు, అసలు ఎలా చంపబోతున్నావు?
అది అందరికీ తెలియాల్సిన అవసరం లేదు.
నాకు అవసరముంది. రిస్క్ చేసి నిన్ను లోపలికి తెచ్చింది నేను. రేపు తేడా వస్తే నా జాబ్ పోద్ది. నాకీ పనప్పగించిన వాళ్ళ దగ్గర నా మాట పోద్ది.
మంత్రిగాడి చావుకి చాలా సింపుల్గా ప్లాన్ డిజైన్ చేశాను. చావు మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. మీరేం వరి అవ్వద్దు. జైల్లో మినరల్ ప్లాంట్ వాడి చేత్తోనేగా ఆన్ చేయాలి. అందుకే ఆ స్విచ్ను వాడి చావుకే కనెక్ట్ చేశా.
స్విచ్లోనా?
అవును, వాడి చావు మామూలు చావులా ఉండాలి, మర్డర్లా ఉండకూడదని అన్న చెప్పాడు. అందుకే షాక్ కొట్టేలా వైర్లన్నీ రాంగ్ కనెక్షన్ ఇచ్చాను. వాడు బటన్ నొక్కగానే ఒకదాంట్లోంచి ఒకదాంట్లో కరెంటు పాస్ అయిపోయి మొత్తం ప్లాంట్ తగలడిపోతుంది. చూసిన వాళ్ళు షార్ట్ సర్క్యూట్ అనుకుంటారు.
వెరీ గుడ్, అలా అయితే నాకు రిస్క్ ఉండదు. సో మంత్రిగాడి చావు ఇప్పుడు ఆ బటన్లో ఉందన్నమాట. సరే, వాడొచ్చే టైమైంది, పద. ఏయ్, నీకిక్కడేం పని, వెళ్ళు.
ఆగండి. బాధ్యత గల స్థానంలో ఉండి ఒక మనిషిని చంపడానికి కుట్ర చేస్తున్నారా?
ఏయ్, అంతా వినేసావా?
మొత్తం విన్నాను. ప్రాణం తీయడం గురించి ఎంత సరదాగా మాట్లాడుకుంటున్నారు మీరు.
వాడి చావు కొందరికి అవసరం.
ఎవరికోసమో ఒక మనిషిని చంపాలనుకోవడమేంటి?
వందేళ్లు బ్రతకాల్సిన ఒక ప్రాణమండి. అతను మంచివాడు కావచ్చు, చెడ్డవాడు కావచ్చు, చంపాలనుకోవడం కరెక్ట్ కాదు.
పెద్దవాళ్ల విషయంలో జోక్యం చేసుకుంటున్నావు.
మనిషి ప్రాణం తీయాలనుకున్న వాళ్ళు పెద్దవాళ్లేంటి? మర్యాదగా మంత్రిగారిని చంపాలన్న ఆలోచన మానుకోండి.
లేదంటే
మీరు మాట్లాడుకునేదంతా మంత్రిగారికి చెప్తాను.
చెప్పడానికి నిన్ను మేము వదిలితే కదా. పట్టుకోరా దాన్ని.
ఆగ ఆగమంటే
రేయ్, ఇది బ్రతుకుంటే మనకు ప్రమాదం.
వదలండి!
ముందు దీన్ని లోపలేద్దాం పదా.
వదలండి!
త్వరగా కట్రా.
వదలండి!
నాకు నాకు దీంతో పనుంది. జైల్లో అడుగుపెట్టిన రోజే ఆశపడ్డాను దీని మీద. నా ఆశ తీర్చుకొని ఆ తర్వాత దీని సంగతి చూస్తా. అప్పటిదాకా దీన్ని ఈ గదిలోనే ఉండనివ్వండి.
హలో, వచ్చేస్తున్నారా? ఆ వచ్చేస్తున్నాను. మినిస్టర్ వచ్చేస్తున్నారంట, పదా.
మినిస్టర్ కూడా వచ్చేశాడు. ఇదేదే?
అదే సూత్తున్నానమ్మా.
మినిస్టరు పదే పది నిమిషాలుంటాడు. ఈలోపే దాన్ని చంపాలి. మినిస్టర్ కళ్ళ ముందే అది చావాలి.
సంపడం సరే, అసలు ఇంతకీ ఆ శిరీష ఏది?
చూద్దాం పద ఎక్కడుందో.
నమస్తే సార్.
నమస్తే సార్. నమస్కారం బాబు.
ఆహా,
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే నమస్తే.
నమస్కారం బాబు. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం.
నమస్తే
నమస్తే అండి.
Welcome sir.
నమస్తే సార్. నమస్కారం బాబు.
నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
ఎక్కడ చచ్చింది ఇది? అయ్యో, టైం అయిపోతుంది.
నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం సార్. నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
నమస్కారం సార్. నమస్తే సార్. నమస్కారం అండి.
ఎవరైనా ఉన్నారా? హెల్ప్! హెల్ప్!
నమస్తే. నమస్తే.
నమస్తే సార్.
మహిళా దినోత్సవం సందర్భంగా గౌరవనీయులైన మంత్రి గారు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మహిళలకు ఇక్కడ సరైన నీటి సదుపాయం లేదని తెలుసుకొని పెద్ద మనసుతో ఆయన సొంత నిధులతో వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. ముందుగా మంత్రిగారు మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి ఆ తర్వాత వాటర్ ప్లాంట్ని ప్రారంభిస్తారు. మంత్రిగారిని ఖైదీలను ఉద్దేశించి నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
మహిళా తల్లులందరికీ నా నమస్కారం. మహిళా దినోత్సవం అంటూ మీకంటూ ఒక రోజును కేటాయించడం చాలా ఆనందకరమైన విషయం. స్త్రీ శక్తి స్వరూపమని ఆ సృష్టికర్త బ్రహ్మ అన్నాడు. అది తప్పంటాను నేను. అమ్మ లేకపోతే బ్రహ్మే లేడు. సృష్టికర్త అమ్మ అంటే మీరు. కానీ ఇలా చిన్న చిన్న తప్పులకి జైల్లో ఇలా మగ్గిపోవడం నాకు చాలా బాధగా ఉంది. అందుకే మినిస్టర్గా నా పరపతిని ఉపయోగించా. పిఎం గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మీ అందరికీ స్వేచ్ఛ కలిగేలా చేస్తాను.
ఆ స్విచ్ వేస్తే మంత్రిగారు చనిపోతారు. ఆయన్ని కాపాడాలి. పదండి.
ఆయన చనిపోవడం ఏంటి?
ఆయన అలా చంపడానికి ఆ జైలర్ ఆడవేషంలో వచ్చినవాడు ప్లాన్ చేశారు. పదండి, వెళ్ళి కాపాడదాం.
ఏయ్, ఆగో! ఆయన్ని చంపేదెవడే?
వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. ఆ స్విచ్ ఆయన పట్టుకోకూడదు. పదండి. అక్కడ ప్రాణం పోతుందంటే అడ్డుకుంటారండి, తప్పుకోండి.
ఏయ్, ప్రాణం పోయేది అక్కడ కాదే, ఇక్కడ. మాటంటేనే పడని ఈ జగదీశ్వరి ఒంటి మీద దెబ్బ పడ్డాక కూడా మంచిగా మారిపోయింది అనుకున్నావా? చావుకి టైము డేటు ఫిక్స్ అయింది కాబట్టే మంచిగా నటించింది. ఈరోజు నా చేతిలో చావబోతున్నావు.
జగదీశ్వరి, మన మధ్య ఏదన్నా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. టైం లేదు, తప్పుకో.
అవును, ఇంకా నీకు బతకటానికి టైం లేదు. చచ్చిపో కంచో.
వదులు.
నన్నే కొడతావంటే ఈ జగదీశ్వరిని కొట్టి ఎలా బ్రతకగలనుకున్నావే?
వచ్చే సంవత్సరం మహిళా దినోత్సవం ఉంటుంది, కానీ మహిళా జైలు మాత్రం ఉండవని నేను మీ అందరికీ హామీ ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మంత్రి గారు వాటర్ ప్లాంట్ని ప్రారంభిస్తారు.
ఆ స్విచ్ వెయ్యొద్దు మినిస్టర్ గారు, వెయ్యొద్దు, వెయ్యొద్దు.
దాన్ని పట్టుకోండి.
ఆగు, ఎక్కడికెళ్తావు?
సార్ వద్దు సార్, నా మాట వినండి, నా మాట వినండి,
ఆగు.
అది మీ ప్రాణాలు తీయాలని చూస్తుంది.
నా మాట నమ్మండి.
సార్, దాని సంగతి మేం చూసుకుంటాం, మీరు ప్రారంభించండి.
సార్ వద్దు సార్, అది తాగితే మీరు చనిపోతారు.
ఏంటే చనిపోయేది? చావుబోతుంది నువ్వు. ముందు నీ గురించి చూసుకో. ఏయ్, లాక్కెళ్ళడు దాన్ని.
సార్ సార్
ఏయ్ ఆగు, ఏయ్ ఆగవే, ఆగు.
వద్దు సార్, వద్దు సార్, వద్దు మినిస్టర్ గారు, సార్ వద్దు.
ఏయ్ అమ్మా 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 అమ్మా, అవన్నీ తర్వాత చూసుకుందాం అమ్మా. ముందు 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 హాస్పిటల్ తప్పదా.
అమ్మా, ఏమైందమ్మా? ఎందుకని మన ఇంటికి రావటం లేదు? రా అమ్మా, నిన్ను చూడాలనిపిస్తుంది. నువ్వక్కడే ఎన్ని రోజులుంటావు? వచ్చే మమ్మీ, నీకోసం ఎంత ఎదురు చూస్తున్నానో తెలుసా? రా మమ్మీ.
గౌరీ, ఏం చేస్తున్నావమ్మా?
మమ్మీ ఎందుకు రావటం లేదు డాడీ? నాకు మమ్మీని చూడాలనుంది.
మమ్మీని వాళ్ళు ఇప్పుడే రానివ్వరమ్మా.
అయితే మనమే మమ్మీ దగ్గరికి వెళ్దాం.
అలా ఎప్పుడు పడితే అప్పుడు రానివ్వరమ్మా. మొన్ననే కదా వెళ్ళొచ్చాం.
లేదు, నేను మమ్మీని చూడాలి, నాకు మమ్మీ కావాలి.
చెప్పింది వినమ్మా.
ఇప్పుడు నీకు మమ్మీ కావాలి అంతే కదా? నేనే నీకు మమ్మీని.
ತವರೂರ ಮನೆ ನೋಡ ಬಂದೆ, ತಾಯಿ ನೆನಪಾಗಿ ಕಣ್ಣೀರ ತಂದೆ. ತವರೂರ ಮನೆ ನೋಡ ಬಂದೆ, ತಾಯಿ ನೆನಪಾಗಿ ಕಣ್ಣೀರ ತಂದೆ. ಹತ್ತು ಹದಿನಾರು ವರುಷಗಳಲ್ಲಿ ಹೆತ್ತ ತಾಯಿ ತಂದೆಗಳ ಪ್ರೀತಿಯಲ್ಲಿ ಮುತ್ತಿನಂತೆ ಜೋಪಾನಾಗಿ ಬಾಳಿದೆ, ಮುತ್ತಿನಂತೆ ಜೋಪಾನಾಗಿ ಬಾಳಿದೆ. ಅದು ಎತ್ತ ಹೋದರೂ ಕನಸಾಗಿದೆ, ಅದು ಎತ್ತ ಹೋದರೂ ಕನಸಾಗಿದೆ.
ఏంటి అలా ఏడుస్తున్నావు?
ఏడుస్తున్నానా? అది అమ్మ పాటమ్మా.
అది పాట?
అవును.
ఎందుకు పాడావు?
నిన్ను ఓదార్చాలని.
నువ్వు నన్ను ఓదార్స్తున్నట్లేదు, నేను నిన్ను ఓదార్చాలి అన్నట్టుంది.
డాక్టర్, ఏంటి కండిషన్?
ఇప్పుడే రిపోర్ట్స్ వచ్చాయి. పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. బ్లడ్ బాగా పోయింది. సో మా ప్రయత్నం మేం చేస్తున్నాం.
ఇంకా నేనే సెటిల్ అవ్వలేదు, ఇంకా నీకేం చూడమంటావ్?
నీ అంత ప్లానింగ్ నాకు లేదే. నువ్వు చూడు, లవ్ చేసావు, నేరుగా అబద్ధం చెప్పి అత్తగారింట్లో దూరిపోయావు.
ఏంటే అలా బిగుసుకుపోయావు?
ఏంటే మంచిగా నటిస్తూ మా ఇంట్లోకి చేరింది ఇందుకా?